మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఈ చతుగ్రహ పంచగ్రహ కూటములు మీ యొక్క రాశి నుంచి పన్నెండవ స్థానము లగ్నము రెండవ స్థానము మూడవ స్థానంలో సంచరిస్తున్నాయి డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు కూడా కాబట్టి ఈ యొక్క సంచారం మూలంగా మీకు కలిగే మంచి ఫలితాలు ఏమిటి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఏ దేవత ఆరాధన చేయాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ ఏదైతే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో పన్నెండవ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు మీకు డిసెంబర్ మాసంలో కాస్త ఖర్చులని కొంచెం విదేశీ యోగాలను కూడా ఇస్తుంది గుర్తుపెట్టుకోండి జనవరిలో కొంత గుర్తింపుని ఫిబ్రవరి మార్చ్ మాసాల్లో ఫినాన్షియల్ గ్రోత్ని మరియు ఏప్రిల్ మాసంలో కొన్ని ప్లేసెస్ మారడము లేనట్లయితే కొంతమంది పరిచయాలని ఆ పరిచయాల వల్ల కొంత సహజంగా మూడో స్థానంలో ఉండేటువంటి గ్రహం ఇంకో కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొంత మార్పుల వల్ల కొంత పరివర్తన అనేది ఇస్తూ ఉంటుంది మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి నెలల వైజ్గా కనుక చూసుకుంటే ఆ డిసెంబర్ మాసంలో మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే అనాలోచితంగా కొన్ని ఖర్చులు పెట్టడం అనేటువంటి చూపిస్తుంది అందులోని వివాహం సంబంధించిన నిర్ణయాలు మనం వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయాలు ఉద్యోగ సంబంధించిన నిర్ణయాలు కొంత తప్పుదడుగులు వేస్తూ ఉంటారు మరి అదేవిధంగా ఈ యొక్క రాశిలో అధిక గ్రహాలు సంచరించేటప్పుడు మకర రాశి వారికి గుర్తింపు కొన్ని కొన్ని వర్క్ స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తీసుకోవాల్సిన ప్రధానమైన జాగ్రత్తలు ఏంటంటే ఇక్కడ కొంచెం మీరు కొంచెం డేర్ చేసామనుకుంటూ లాభాలు ఎక్కువ వస్తాయి లేని డేర్ చేసాము కొంత స్ట్రెస్ వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలకు కొంత జాగ్రత్తగా ఉంటూ వాహనం మీద వెళ్ళేటప్పుడు లేదా లేనట్లయితే ఇక్కడ ఇది డేంజర్ అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి ఇక ఎలాగో ఫిబ్రవరి మార్చ్ మాసంలో ఫైనాన్షియల్ బాగుందని చెప్పుకున్నాము మరియు అదేవిధంగా కెరీర్ పరంగా కూడా గ్రోత్ ఉంటుంది కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి అయితే ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా ఇది కొంచెం లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త వహించాలి అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇక ఏప్రిల్ మాసంలో మూడో స్థానంలో కలిగేటువంటి ఈ కూటమి నాలుగు గ్రహాల కూటమి వల్ల ఏంటి ఫలితాలు అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం కొంచెం రీసెర్చెస్ లేనట్లయితే వాహనం మీద వెళ్ళేటప్పుడు ఇన్సూరెన్స్ కట్టవలసినవి సమయానికి కఠిన లాంటివి చేయండి ఇక్కడ కూడా కొంతవరకు ఆవేశం ఎక్కువ వస్తూ ఉంటుంది ఆలోచన తగ్గుతూ ఉంటుంది కాబట్టి కాస్త ఆలోచన చేసే నిర్ణయం అయినా తీసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి ఈ పంచగ్రహ కుటుంబ యొక్క ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి గుర్తుపెట్టుకోండి ఇందులో పాజిటివ్ ఫలితాలు ఉన్నాయి జాగ్రత్తలు ఉన్నాయి కాబట్టి కేవలం పాజిటివ్ ఫలితాలే మీకు చక్కగా రావాలి ఎందుకంటే ఎవరికైనా మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి మీరు నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి శని రాహువు కేతువు కుజుడు గురువు ఈ ఐదు గ్రహాల దగ్గర వీలున్నప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి పాయింట్ నెంబర్ వన్ రెండవది చండీ పారాయణం వినడం కానీ చండీ హోమాలవి జరిగే దగ్గరికి కానీ వెళ్తూ ఉండండి కాస్త అక్కడ కొంచెం స్పెండ్ చేస్తూ ఉండండి మరియు గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము క్యారెట్స్ గ్రాసము ఇవి తినిపిస్తూ ఉండండి మరి ఈ పంచగ్రహ కూటములు మనకి మధ్యలో ఒకసారి గ్రహణం కూడా వస్తుంది దీంట్లో చూసుకుంటే కాబట్టి ఈ గ్రహణ ప్రభావం కానివ్వండి పంచగ్రహ కూటం ప్రభావం కానివ్వండి వేటి వేటి మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అంటే ఇందులో చాలా అంశాలు ఉన్నాయి ఇవి ఎలాంటి అంశాలు అంటే మనం ఎప్పుడూ కనీ విని ఎరుగనటువంటి వింతలు విశేషాలు ఒక వంద సంవత్సరాలు వెనక్కి వంద సంవత్సరాల ముందుకు విన్నా జరగదు ఎందుకంటే ఇటువంటి పంచగ్రహ కూటమి ఎప్పుడూ రాలే మనకి సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా చతుగ్రహ కూటమి వస్తుంది పంచగ్రహ కూటమి రెండేళ్ళకి మూడేళ్ళకి ఒకసారి ఖచ్చితంగా వస్తుంది కానీ కేవలం రెండే రెండు నెలల్లో మూడు సార్లు పంచగ్రహ కూటమి రావడము కేవలం ఒక మూడు నాలుగు నెలల వ్యవధిలో నాలుగు మూడు సార్లు చతుర్గ్రహ కూటమి రావడం జరుగుతుంది అంటే ఏమిటి ఈ కూటమి అంటే కలవడము ఈ కలవడం అనే దాన్ని ఎట్లా తీసుకుంటాము అంటే ఇది రకరకాలుగా చూపిస్తుంది ప్రపంచ దేశాలు మొత్తం ఈ అట్మాస్ఫియర్ మీద ప్రపంచ దేశాలు మీద అన్నిటి మీద చూపిస్తుంది అంటే కొన్ని దేశాలు కొన్ని కొన్ని దేశాల యొక్క కరెన్సీని కంట్రోల్ చేయడానికి కొన్ని దేశ నాయకులు ఒకటై కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది యుద్ధ సంబంధించిన వాతావరణం వస్తుంది పంచగ్రహ కూటమి వల్ల ఈ మూడు సార్లు రావడం వల్ల ఇక మూడవది ఏమిటంటే పర్టికులర్గా అనవసరమైనటువంటి గొడవలు అనవసరమైన అల్లర్లతో పాటు వాతావరణంలో అసలు ఎప్పుడూ కనీ విని ఎరిగినటువంటి మార్పులు అది భూకంపాలు అనుకోండి యుద్ధ సంబంధ మన వర్షాలు అనుకోండి అంటే తుఫాన్లు అనుకోండి దీంతోపాటు వాయువులో విషవాయువు సంబంధించినటువంటి ప్రభావం కూడా పడుతుంది దానివల్ల కొంత కొంతకాలం మనుషులు బయటికి వెళ్ళడానికంటే వాయువు అంటే ఎంతసేపు ఓన్లీ కరోనా ఇలాంటిదనే కాకుండా చూడండి మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాము ఒక వన్ మంత్ బ్యాక్ ప్రిడిక్షన్ ఇచ్చినప్పుడు ఆ ఫ్లైట్ లాకపోవడం జరుగుతుంది అని ఎందుకంటే వాయు సంబంధించిన ట్రావెలింగ్స్ వాయు సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్స్ మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది అదేవిధంగా శుక్రుడు ఎప్పుడైతే మనకి డిసెంబర్ పదహారో తేదీ నుంచి పదహారు పదిహేడు తేదీ నుంచి ఎప్పుడైతే ఇందులో మారుతున్నాడు ధనస్సులోకి ఇక్కడ స్త్రీలకి కొంత జాగ్రత్త పడాలి అంటే స్త్రీల మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు కాబట్టి సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్యన గొడవలు రావడం కానివ్వండి సినిమా ఫీల్డ్ మీద కొంత వ్యతిరేకత రావడం కానివ్వండి కూడా ఇది ఆరు నెలలు పనిచేస్తుంటుంది అంటే ఎవరో ఏదో మాట్లాడడం వల్ల గొడవ రావడం మరియు సినిమా ఫీల్డ్ వాళ్ళకు కొంత యాక్సిడెంటల్ జరగడం సినిమా ఫీల్డ్ వాళ్ళు కొంత కొన్ని కొన్ని విషయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడం అనేటువంటిది కూడా చూపిస్తుంది అదేవిధంగా స్త్రీల మీద అగాయిత్యాలు జరగడం ఎందుకంటే శుక్రుడు ఎప్పుడైతే ధనస్సు రాశిలోకి వస్తాడో ఈ డిసెంబర్ మాసంలో అక్కడి నుంచి ఒక ఆరు నెలల పాటు స్లోగా ఆయన మకరంలోకి వెళ్ళడం పంచగ్రహ కూటంలో ఏర్పడడం మళ్ళీ కుమ్మంలోకి వెళ్ళడం మళ్ళీ మన ధనస్సులోకి వెళ్ళ మీనంలోకి వెళ్ళడం ఆ రకంగా తన యొక్క ప్రయాణం ఒక ఐదు ఆరు నెలల పాటు కాళసప్రయోగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఈ కరెన్సీ రిలేటెడ్ మనీ రిలేటెడ్ సంబంధించిన రూపం కూడా మారనుంది గుర్తుపెట్టుకోండి కరెన్సీ రూపం మారనుంది అలాగే మరొక విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఈ టెక్నికల్ రిలేటెడ్ టెక్నాలజీ రిలేటెడ్ విషయాల్లో కూడా కొన్ని అద్భుతాలు జరగనున్నాయి కొన్ని నిధులు కూడా దొరకనున్నాయి కాకపోతే మనకి చూడండి ఇప్పుడు అంతరిక్షంలో కొన్ని కొన్ని అంతరిక్ష వాసులు ప్రయాణాలు జరుగుతుంటాయి అంటూ ఉంటారు అటువంటి వారి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మనం సేకరించడము వారి నుంచి కొన్ని సిగ్నల్స్ భూమి మీదకి రావడం తద్వారా కొంతవరకు కొన్ని కొన్ని అంటే ఒక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక కమ్యూనికేషన్ కూడా జరగడం జరుగుతుంది దీనివల్ల గుర్తుపెట్టుకోండి మనకి ఈ మధ్య మనం చూస్తున్నాం ఎట్లస్ త్రీ ఐ ఏదో సౌరమండలం నుంచి పాసనవుతుందని వింటున్నాం దాని నుంచి కూడా కొంతవరకు మనం నేర్చుకోవడం జరుగుతుంది బికాజ్ ఆఫ్ అంత పెద్ద వ్యామ వ్యోమగామి అంటారు అంటే అంత పెద్ద ఒక అంతరిక్ష నౌక లాంటిది పాసానవ్వడం ద ఫస్ట్ టైం మనం చూడ్డం కాబట్టి అన్నీ ఎలా ఉంటాయంటే వింతల విశేషాలన్నీ కూడా ఒక వంద సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి జరుగుతుందా అనే రకంగాను వంద సంవత్సరాల ముందు కూడా ఇలాంటి జరుగుతుందా అని ఎందుకంటే ఇటువంటి కాంబినేషన్ ఏ వంద సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది ఎలాంటి కాంబినేషన్ ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తాయి అంత విశేషాలు అంత వింతలు అంత గందరగోళాలు జరుగుతుంది అందుకే చూడండి అంత అల్లర్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి మనకి ఎందుకంటే దీనికి కేవలం గ్రహాల యొక్క సంకేతం ఒకటే కాకుండా మనకి ఒక పెహల్గాం దాడి ముందు కూడా మన పూరి జగన్నాథుడి యొక్క ఆలయం మీద వచ్చి ఆ గ్రద్ద ఆ జెండాని తూపోవడం అదంతా జరిగింది ఈ మధ్య కూడా మీరు కనుక గమనించినట్లయితే కొన్ని కాకులు గ్రద్దలు కూడా ఆ ఆలయం పైన ఉండేటువంటి గోపురం జెండా చుట్టూ తిరుగుతున్నాయి అనేటువంటి మనం వింటూ ఉన్నాము కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇక్కడ ముండే నాస్ట్రాలజీ అనేటువంటిది ఎందుకుంది అంటే సామాన్య మానవుడు తన ఇబ్బంది పడకుండా తన జీవితాన్ని గడపాలి దానికి మనం ఏం చేయాలి నిత్యము ఇంట్లో చండి వింటూ ఉండండి చండి పారాయణాల దగ్గరికి వెళ్తూ ఉండండి గోసేవలు చేస్తూ ఉండండి నిత్య దేవత ఆరాధన చేస్తూ ఇంట్లో కొబ్బరికాయ కొట్టండి ముఖ్యంగా ఎప్పుడైతే ఇంట్లో కొబ్బరికాయని మీరు కొడతారో ఖచ్చితంగా మీకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మీరు మీరు పడాల్సిన ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు శ్రీమాత్రే నమ